నవాజ్ షరీఫ్ కనుసన్నల్లోనే భారత్పై పాకిస్తాన్ ఆ, దాడులకు రూపకల్పన చేసిందనేసి ఆ, కీలక నేత ఒకరు వ్యాఖ్య పాకిస్తాన్ కీలక నేత వ్యాఖ్యానించారు. పహల్గామ్ ఉగ్రదాడులకు ప్రతీకారంగా పాక్లోని ఉగ్రస్థావరాలు, ఉగ్రస్థా ఉగ్రవాదుల లక్ష్యంగా భారత్ ఆపరేషన్ సింధూర్ ఆ, చేపట్టిన సంగతి తెలిసిందే. ప్రతిగా మన పౌరులపై డ్రోన్ దాడులకు తెగబడి తెగబడింది. ఈ నేపథ్యంలోనే భారత్ పాకిస్తాన్ చేపట్టిన సైనిక చర్య మొత్తం మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ ఆ, కనుసన్నులోనే కొనసాగిందని అధికార పార్టీ మహిళా నేత కీలక వ్యాఖ్యలు చేశారు. పాన్ పాకిస్తాన్ను అణుశక్తిగా మార్చింది నవాజ్ షరీఫ్ అని, ఇప్పుడు మొ భారత్ ఇప్పుడు మొత్తం భారత్పై ఆపరేషన్ రూపకల్పన చేశారని, ఇది మొత్తం ఆయన కనుసన్నుల్లోనే కొనసాగిందనేసి ఆ, పాకిస్తాన్లోని పంజాబ్ సమాచార మంత్రి ఆజ్మా బుఖారీ పేర్కొన్నారు. నవాజ్ సాధారణ నేత కాదని, ఏదైనా చేసి చూపించే తత్వం ఆయనలో కనిపిస్తుందన్నారు. ఒకవేళ ఆమె వ్యాఖ్యలే కనుక నిజమైతే పాకిస్తాన్ ప్రధాని, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్, ఆ, పాకిస్తాన్ సైన్యంపై నవాజ్ షరీఫ్ ఆధిపత్యం కొనసాగుతుందని స్పష్టంగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా భారత్ ఆప్- భారత్ ఆపరేషన్ సింధూరు చేపట్టిన మరుసటి రోజే ప్రధాని నవాజ్ షరీఫ్ తన నివాసంలో కీలక సమావేశం ఏర్పాటు చేశారు. అయితే ప్రభుత్వంలో ఏ పదవి చేపట్టకపోయినా అధికార పార్టీ అధ్యక్షుడి హోదాలో నవాజ్ షరీఫ్ ఆ, నవాజ్ షరీఫ్ పాల్గొన్నారు. భారత్తో దూకుడు వద్దని, ఆ, కేవలం చర్చలు, దౌత్య మార్గంలోనే శాంతి పునరుద్ధరణకు పునరుద్ధరణకు కృషి చేయాలనేసి ఆ సమయంలో సూచించినట్లు ఆ, పలు వార్తలు వెలుగులోకి వచ్చాయి. అప్పటికే న్యూఢిల్లీతో ఆయన తెర వెనుక మంత్రాంగం నడిపిస్తున్నారని ఆ, ఆ స ఆ, ఆ సమయంలో ఓ, ఇలాంటి వ్యాఖ్యలు మనకు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అయితే పాక్ పాకిస్తాన్ పాకిస్తాన్ మీడియాలో కూడా నవాజ్ షరీఫ్ తనకు మోడీకి వ్యక్తిగతంగా ఉన్న అనుబంధంతో ఆ, తెర వెనుక యంత్ర తెర వెనుక మంత్రాంగం చేస్తున్నట్టు, కాల్పుల విరమణకు, శాంతి శాంతికి శాంతి చర్చలకు ఆ, అంగీకారం తెలిపేటట్టు నవాజ్ షరీఫ్ తెర వెనుక ఆ, పనిచేస్తున్నారనేసి పాక్ మీడియాలో వార్తలు వచ్చాయి. అయితే కాల్పుల విరమణపై ఇరు దేశాలు అంగీకరించిన నేపథ్యంలో ఆ, అంగీకరించిన వెంటనే సైనికాధికారులను ఆ, నవాజ్ షరీఫ్ అభినందించారు. నవాజ్ షరీఫ్ ఆ, నవాజ్ షరీఫ్ ప్రస్తుత ప్రధాని షెహబాజ్ షరీఫ్ యొక్క అన్న. ప్రస్తుత పాకిస్తాన్ అధికార పార్టీ ముస్లిం లీగ్ నవాజ్ అధినేత. పాక్ ప్రధానిగా మూడు సార్లు పనిచేశారు. పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కార్గిల్ యుద్ధ యుద్ధం జరిగిన సమయంలో కూడా ఆయనే ప్రధానిగా ఉన్నారు. ఆ, ఈ ప్రధాని ఆ, ఈ నవా షెహబాజ్ షరీఫ్కు ఆ, ప్రధానిగా చేపట్టాడు. అయితే షెహబాజ్ షరీఫ్కు అన్న నవాజ్ షరీఫ్.
నవాజ్ షరీఫ్ యొక్క నవాజ్ షరీఫ్ ముస్లిం లీగ్ నవాజ్ ముస్లిం లీగ్ నవాజ్కు పాకిస్తాన్ ముస్లిం లీగ్ నవాజ్ పార్టీకి అధినేత ష- నవాజ్ షరీఫ్. నవాజ్ షరీఫ్ యొక్క సోదరుడే పాకిస్తాన్ ప్రస్తుత ఆ, ప్రధాని షెహబాజ్ షరీఫ్. అయితే షెహబాజ్ షరీఫ్ ఆ, ఆపరేషన్ సింధూర్ చేపట్టిన మరుసటి రోజే తన నివాసంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆ, ఎలాంటి అధికారికంగా పదవి లేకపోయినా అధికార పార్టీ అధ్యక్షుడు హోదాలో షెహబాజ్ షరీఫ్ ఏర్పాటు చేసిన సమావేశంలో నవాజ్ షరీఫ్ పాల్గొన్నారు. పాల్గొని ఆ, పలు కీలకమైన సలహాలు, సూచనలు ఇచ్చినట్టు అప్పుడు పాకిస్తాన్ మీడియాలో వెలువడ్డాయి. భారత్తో యుద్ధం వద్దని, శాంతి చర్చలు, దౌత్య మార్గం ద్వారానే ఆ, సమస్యలు పరిష్కరించుకోవాలని తన తమ్ముడైన పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్కు సూచించినట్లు పాకిస్తాన్ మీడియాలో కథనాలు వెలువడ్డాయి.